హాయ్ గాయ్స్, మనం అయితే ఈరోజు జగ్గయ్యపేట నుంచి విజయవాడకి వెళ్తున్నాం. సో రోడ్డు అయితే కొంతవరకు బాగానే ఉంది, కానీ కొంతవరకు గతుకులు అయితే ఉన్నాయి. కొన్ని గతుకులు అయితే ఉన్నాయి. లాస్ట్ టైం ఇలాంటి గతుకుల్లోనే పడి రోడ్డు సైడ్ పక్కన పడిపోయింది బస్సు. సో అప్పుడు గేమ్ కూడా క్రాష్ అయిపోయింది. Good afternoon everyone. So మనం ఏంటంటే ఇట్లాంటి గతుకుల్లో కొంచెం చిన్నగానే పోవాలన్నమాట. రోడ్డు మధ్యలో ప్యాచ్ వర్క్లు ఇవన్నీ. కానీ క్లైమేట్, వెదరు, అసలు ఆ రోడ్డు చాలా బాగున్నాయి. చిన్న సైజ్ హోటల్లా ఉంది దారిలో. రోడ్డు అంతా ప్యాచ్ వర్క్లేగా. మళ్ళీ మరీ దారుణంగా అయితే లేదు రోడ్డు, ప్యాచ్ వర్క్లు అయితే చాలానే ఉన్నాయి. మాది ఓ Vinod Kumar, nice nice bro. ఎంతమంది ఉన్నారు ఇంకా జగ్గయ్యపేట నుంచా? ఇక్కడ బస్ స్టాప్ ఉందా? నేను చూడనే లేదు. ఏదో ప్రైవేట్ రాజు బస్ స్టాప్ లాగా ఉంది. సార్ లోపల ఏముందో చూసేద్దాం. ఓ ఇది బస్ స్టాప్ ఉంది ఇక్కడ. ఓకే, నాకు తెలియదు ఇప్పుడు దాకా. యాక్చువల్లీ బస్ ఇటువైపు నుంచి వచ్చి ఇక్కడ ఆగి అటు పక్క నుంచి తిరిగి వెళ్ళేటట్టు పెట్టారు ఇక్కడ. నేనైతే ఇంక ప్రస్తుతానికి మనకి దాటి వచ్చేసాం కాబట్టి వెళ్ళిపోతున్నా. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు కవర్ చేద్దాం. రాకేష్ విజయవాడ నైస్. కావాలంటే మనం ఇక్కడ ఆపుకోవచ్చు, ఏమన్నా రిపేర్లు కావాలన్నా చేసుకెళ్ళచ్చు.
ఆ కండక్టర్ సీట్లు అయితే ఇంజిన్ గిలగిలా కొట్టుకుంటుంది లోపల. నందిగామ ఆపనా? ఆపుతా ఆపుతా బ్రో. యాక్చువల్లీ నేను ఫ్యూల్ పట్టించాలి. చేసాం బంకులకి. మా దాంట్లో ఎన్ని లీటర్లు పడతాయో? ఏంది 323 లీటర్లు పట్టాయా? ఒకసారి దామవరం to Hyderabad please నా కోసం. ఓకే రవి బ్రో, ప్లాన్ చేద్దాం. యాక్చువల్లీ ఒకసారి నేను యూరో ట్రక్ సిమ్యులేటర్లో అసలు ఆ బోర్డులు ఎలా మార్చాలి, ఎంత కష్టం అనేది చూపిస్తాను మీకు. సో మీకు కూడా నేర్చుకున్నట్టు ఉంటుంది ఎవరన్నా యూరో ట్రక్ ఆడేవాళ్ళకి. అయిపోయింది, ఇంక బయలుదేరం వెళ్ళిపోతాను నుంచి ఫాస్ట్ ఫాస్ట్గా. లింక్ పెట్టానా? GTA 5. GTA 5 మీకు స్టీమ్లో కొట్టినా, గూగుల్లో కొట్టినా, ఎక్కడ కొట్టినా వచ్చింది GTA 5. So purchase చేసుకుని ఆడేవాళ్ళే. GTA 5 free game కాదు. రోడ్డు మాత్రం బాగుందబ్బా, భలే ఉంది, బాగా కాదు.
Ashok hi bro. Uday Dynamo hi bro. Come on guys, 10 more likes to 50. అవి ఇంకా ఎంత దూరం ఉంది? మధ్యలో ఏం కనిపించినా కూడా కనిపించట్లే మనకి. మా రాయి దిగింది అయ్యా. గేము డౌన్లోడ్ ఎలా చేయాలి? ట్రైన్ సిమ్యులేటర్ క్లాసిక్ అని ఉంటుంది బ్రో. ట్రైన్ గేమ్ స్టీమ్లో ఉంటుంది, కంప్యూటర్లో ఆడుకునే గేమ్ అనమాట. ఇదే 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 వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం. ఎవడో కార్ అడ్డం పెట్టాడుగా మన దగ్గర. నేను రెగ్యులర్గా పెట్టే స్పాట్లో కార్ అడ్డం ఉంది. సరే, ఎవడో బైక్ పెట్టాడు కాబట్టి నేను బైక్ పక్కన అయితే పెట్టేసా. మా అమ్మ బస్సులో దూసుకెళ్ళిపోతుంది. సో మొత్తానికి అయితే ఇక్కడ మనం ఆపుతాం అనమాట. సో రెస్ట్ తీసుకుని మళ్ళీ తర్వాత జర్నీ తర్వాత కంటిన్యూ చేద్దాం.